ఈ నెల 16వ తేదీన దేశవ్యాప్తంగా గ్రామీణ బంద్ పారిశ్రామిక సమ్మెని జయప్రదం చేయాలని చెప్పి పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ నియోజకవర్గం భామిని మండలంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో ప్రచారం నిమిత్తం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రధానంగా ప్రపంచవ్యాప్తంగా ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని ఇల్లు కాదనని దశలో ఏదైతే కరోనా మహమ్మారి బారి నుంచి రక్షించుకోవడం చేస్తున్న చాలా తీవ్రమైన భయానకమైన వాతావరణంలో దాన్ని కూడా లెక్క చేయకుండా అంతకన్నా భయంకరమైన చట్టాలు తీసుకొచ్చిన నరేంద్ర మోడీ గారు ఈ రైతు వ్యతిరేక 3 నెలల చట్టాలు రద్దు చేయాలని సుమారు 13 నెలల కాలం పాటు ఆందోళన పోరాటాలు జరిగాయి. వివిధ పద్ధతుల్లో వివిధ ప్రాంతాల్లో జరిగిన పోరాటాల్లో మరి ఆనాటి మంత్రిగా అజయ్ ఘోష్ కుమారుడు ట్రాక్టర్తో రైతుల్ని తొక్కించి చంపేశాడు. ఆ రోజు చంపిన నేపథ్యంలో ఆయన్ని బర్తరఫ్ చేయాలని చెప్పడం జరిగింది. దాంతోపాటు వివిధ సందర్భంలో ఆ 13 నెలల కాలంలో జరిగిన ఆందోళన పోరాటంలో నిరంతరం జరిగిన ఈ నిరసన కార్యక్రమంలో దీక్షలో కారణరీత్యా చనిపోయిన 750 మందికి ప్రభుత్వం పరిహారం ఇస్తామని చెప్పింది హామీ. అదే సందర్భంలో ఏదైతే ప్రధానంగా రైతు వ్యతిరేకిస్తున్న ఈ 3 నెలల చట్టాలు అనేది దాన్ని రద్దు చేస్తామో, వాటి స్థానంలో రైతు సౌలభ్యాన్ని, వాళ్ళ శక్తిని, మరి గ్రామీణ ప్రాంత ఆర్థిక పరిపుష్టిత తీసుకురావడానికి సానుకూలమైన చట్టాలు తీసుకొస్తామని చెప్పి కమిటీ చేశారు. అలాగనే ఆనాడు చేస్తున్న ఉద్యమంలో కేసుల నమోదైనట్టు వాళ్ళ మీద ఉన్న కేసులన్నింటినీ కూడా రద్దు చేస్తామని చెప్పారు. ఈ చెప్పిన హామీలు కానీ ఎక్కడ అమలు చేయలేదు ఈ మధ్యకాలంలో. అందుకని చెప్పి వివిధ రూపాల్లో ప్రతి సందర్భంలో కూడా మనం నిరసన తెలియజేస్తూ వచ్చాం దేశవ్యాప్తంగా. మరి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వానికి అసలు పట్టడం లేదు. ఏదైతే ఎన్నికల ముందు డాక్టర్ స్వామినాథన్ కమిటీ సిఫార్సును అమలు చేస్తానని చెప్పి ఈరోజు మనం దేశవ్యాప్తంగా చర్చించుకుంటున్నాం. భారతరత్న అవార్డు ఇచ్చారు డాక్టర్ స్వామినాథన్ గారికి, వారు చేసిన అశేష కృషికి గుర్తించి మరి వారు చేసిన సిఫార్సును అమలు చేస్తామని గత ఎన్నికల ముందు వారు హామీ ఇచ్చారు. కానీ ఆ హామీని ఆ ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన తొంగలో తొక్కిపెట్టాడు నరేంద్ర మోడీ. అటువంటి మోడీ ఈరోజు ఈ ఎన్నికలకి మళ్ళీ 24 ఎన్నికల్లో సిద్ధమవుతున్నాడు రావడానికి, వంచడానికి రైతాంగాన్ని. అందుకని చెప్పే ఈ అఖిల భారత గ్రామీణ వ్యవసాయ పారిశ్రామిక సమ్మెని పెట్టడం జరుగుతోంది అన్ని సంఘాలు కలిపి. అందులో భాగంగానే ఈరోజు భామినిలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున మేము వచ్చాం, ప్రచారం చేస్తున్నాం. మండల గౌరవ అధ్యక్షులు అప్పలనాయుడు గారు, అలాగే మండల అధ్యక్షులు లక్ష్మీపతి నాయుడు గారు, అలాగే బాబురావు నాయుడు, ఆయనతో పాటు మన మిత్రులందరూ ఉన్నారు. గ్రామాల వారిగా విస్తృతంగా ప్రచారం చేస్తున్నాం. మరి భారతదేశ వ్యాప్తంగా జరుగుతుంది ఈ ఫిబ్రవరి 16వ తేదీ గ్రామీణ బంద్ని జయప్రదం చేయాలని, ప్రభుత్వ విధానాలను నిరసిస్తూ జరుగుతున్న కార్యక్రమంలో భాగస్వాములు కావాలని చెప్పేసి భామిని మండల రైతాంగాన్ని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున మేము కోరుకుంటున్నాం. నా పేరు గురుతప్పనాయుడు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శిని. గ్రామీణ పారిశ్రామిక సమ్మెను జయప్రదం చేయండి. ఫిబ్రవరి 16 గ్రామీణ బంద్ పారిశ్రామిక సమ్మెను జయప్రదం చేయండి. ఫిబ్రవరి 16 గ్రామీణ బంద్ పారిశ్రామిక సమ్మెను జయప్రదం చేయాలి. ఫిబ్రవరి 16 గ్రామీణ బంద్ పారిశ్రామిక సమ్మెను జయప్రదం చేయాలి. ఫిబ్రవరి 16 గ్రామీణ బంద్ను జయప్రదం చేయాలి. రైతు వ్యతిరేక 3 నల్ల చట్టాలు రద్దు చేయాలి. ఆ రోజు ఇచ్చిన హామీని నరేంద్ర మోడీ గారు అమలు చేయాలి. నిరాహార దీక్షల సందర్భంగా జరిగిన హామీని నరేంద్ర మోడీ అమలు చేయాలి. ఇచ్చిన హామీని అమలు చేయాలి. ఇచ్చిన హామీని నరేంద్ర మోడీ అమలు చేయాలి. రైతు పంటలకు గిట్టుబాటు ధర చట్టం తేవాలి. రైతు పండించే పంటలకు చట్టబద్ధత కల్పించాలి. రైతు పంటలకు చట్టబద్ధత కల్పించాలి. రైతు పంటలకు చట్టబద్ధత కల్పించాలి.